Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కొడవలూరు మండల కేంద్రంలో వెలసియున్న శ్రీ కామాక్షి తాయి సమేత నాగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బండారు ఆదిశేషయ్య శర్మ ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్ల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణానికి ఉభయకర్తలుగా ఒజిలి సంతోష్ కుమార్ రెడ్డి దంపతులు, సురేంద్రారెడ్డి దంపతులు వ్యవహరించారు. ఈ సందర్భంగా పలు రకాల పరిమళ పుష్పాలతో అందంగా అలంకరించిన మండపంలో స్వామి అమ్మవార్లను కొలువుదీర్చి వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అక్కడ ఏర్పాటు చేసిన అన్నదానం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కళ్యాణం తిలకించి అందరూ భోజనం చేసిన తర్వాతనే వెళ్లాలని దేవస్థాన అర్చకులు కోరారు.
మనకు అవకాశం ఇస్తూ ఆయన కూడా ఆ యొక్క మనం జరుపుకున్నాం. అంటే లోక కళ్యాణం కోసంగా ఇక్కడ ధర్మాన్ని మనం నిర్వహించుకుంటూ, అందుకే లోక
పదే నమః. పదే పరిజానిత్యాస్మాన్ వేసో అనుభీమో భవానః యత్మేమహే ప్రతితందో.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.